ఫ్రెండ్స్, ఇది హై స్కూల్కి వెళ్ళే రహదారి. ఎంత చెత్తతో ఎంత దుర్గంతో నిండుందో చూడండి. ఇది విద్యార్థులు, అలాగే ఉపాధ్యాయులు, అలాగే ఆలయానికి వెళ్ళే భక్తులు వెళ్ళే ఒక రహదారి. దీన్ని ఒక పెంట కుప్పలా మొత్తం చెత్త చెదారంతో నింపేశారు. దీన్ని తెలుసుకున్న గ్రామ సర్పంచ్ శ్రీ బొత్తాడ గౌరీశంకర్ ఒక పిలుపునిచ్చారు. మొత్తం ప్రజలందరినీ ఉత్తేజం చేస్తూ, ఇది మన పిల్లలే చదువుతున్న పాఠశాల కాబట్టి దీన్ని ఖచ్చితంగా మనం అందరం కూడా కలిసి శ్రమదానం చేసి ఎక్కడుండే చెత్తని మనమంతా కూడా తీసివేసి అదంతా కూడా పరిశుభ్రం చేయాలి. అలాగే ఇక్కడ క్లీన్ అండ్ గ్రీన్గా భాగంగా మొక్కలు కూడా నాటుదామని ఒక పిలుపునివ్వడంతో గ్రామం అంతా స్పందించింది.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మా గ్రామ సర్పంచ్ శ్రీ బొత్తాడ గౌరీశంకర్ గారి పిలుపు మేరకు ఈ స్థానిక జిల్లా పరిషత్ హై స్కూల్కి వెళ్ళే రహదారిని ఈరోజు ఆయన పిలుపు మేరకు శుభ్రం చేయడం జరిగింది. ఆ యొక్క విషయాల్ని, ఆయన పిలుపుని ఈరోజు మీకు వినిపిస్తారు. ఒకసారి వాళ్ళు మాట్లాడతారు.
గుడ్ మార్నింగ్ GLP, అందరికీ నమస్కారం అండి. స్వచ్ఛ గుమ్మలక్ష్మీపురంలో భాగంగా గుమ్మలక్ష్మీపురం మొత్తం మొక్కలు నాటే కార్యక్రమం, అలాగే గాంధీ విగ్రహం నుండి హై స్కూల్కి వెళ్ళే దారిని పరిశుభ్రంగా చేసి స్కూల్ పిల్లలకు, ఉపాధ్యాయులకు కంపు దుర్గంధం లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, ప్రజలు అందరూ కూడా ముందుకు వచ్చి తల వంతు ఒక్క మొక్కు పెట్టి దానికి బోర్డు పెట్టి డెవలప్ చేసే విధంగా ముందుకు వస్తున్నారండి. ఇట్లాంటి గ్రామంలో ఉండడం అందరికి కూడా చాలా ఆనందకరమైన విషయం. ప్రతి విషయంలో గ్రామం నుంచి సపోర్ట్ కూడా ఉంటుంది. మున్ముందు గ్రామం మొత్తం మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించే విధంగా ముందుకు వెళ్తామని కూడా తెలియజేస్తూ ఉన్నామండి. Thank you.